హలో వాళ్ళందరూ ఎలా ఉన్నారు? ఇలా ఇంకా పండగ సీజన్ వచ్చేసింది కదా, వీధుల్లో అమ్మేవాళ్ళు, బండుల మీద అమ్మేవాళ్ళు వస్తూ పోతూ ఉంటారనమాట. ఈయనైతే మా ఊరికి మంత్లీ ఒకసారి వస్తారు. ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి వీక్లీ 2 టైమ్స్ 1 టైం అలా వస్తూ ఉన్నారనమాట. ఈయన రాకముందు అనుకున్నాను, ఈయన వచ్చినప్పుడు పావాళ్ళకి వేసే నాడాలు తీసుకోవాలి అనేసి అనుకుంటూ ఉన్నానన్నమాట. ఆయన వచ్చారు, కానీ ఏం తీసుకోవాలి ఏంది అనేది మర్చిపోయాను అనమాట. మా అత్తయ్య వచ్చి చాట, అది ఇల్లు చెత్త ఎత్తుకునే చాట ఒకటి తీసుకున్నారు. నేను పాపకి నల్ల గాజులు ఒకటి తీసుకున్నాను. ఆ నాడాలు తీసుకునే విషయం అయితే మర్చిపోయాను. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళి మా పెద్ద పాప కోసం ఒక 2 జతలు గాజులు తీసుకుని ఒక చైన్ తీసుకున్నాను, క్లిప్పులు తీసుకున్నాను. మొత్తం 120 130 అయిందనమాట. ఇంకా తీసుకొని అయితే వచ్చేసాను. ఆ నాడాల సంగతి అయితే మర్చిపోయాను. మళ్ళీ ఇంకొక అతను వచ్చారనమాట. ఆయన దగ్గర గాజులు తీసుకుందాంలే అని ఆయన్ని ఆపాము, కానీ గాజులు లేవు. నాడాలు మాత్రం అక్కడ జగ్గుల్లాగా ఉన్నాయి కదా, వాటిల్లో వేసున్నారు. చూసి అయ్యో ఇదే కదా నేను తీసుకోవాలనుకునింది ఆయన దగ్గర, దీని సంగతి మర్చిపోయాను అనేసి మళ్ళీ ఈయన దగ్గర తీసుకున్నాను. ఈయన దగ్గర బిల్ మొత్తం 200 అయింది. ఫ్లవర్స్, బ్యాంగిల్స్, క్లిప్లు అన్నీ తీసుకున్నాను. ఫోన్పేలో డబ్బులు వేసాను, కానీ ఆ ప్రాసెసింగ్లో పడిపోయింది, అతనికి డబ్బులే పడలేదు. 48 అవర్స్ తర్వాత పడుతుందని చూపించింది. ఇంకా మేము ఇక్కడే ఉంటాంలేనా, పడకపోతే వచ్చి మళ్ళీ అడగండి అని చెప్తే సరే అమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు. నేను చేసిన తప్పు ఏంటంటే నెట్ మాకు వైఫై ఉందన్నమాట, అది రెండు ఆన్ చేస్తున్నాను. ఇంకా పోలేదని ఫస్ట్ నెట్ ఆపేసాను, అది ప్రాసెసింగ్లో పడిపోయింది. మళ్ళీ వస్తారులేండి. మీరు కూడా ఇలా వీధుల్లో అమ్మే వాళ్ళ దగ్గర తీసుకో.